చూడండి, ఇవేంటో ఎలానో ఉన్నాయనుకుంటున్నారా? ఇవైతే బిస్కెట్స్ అండి, కరకరలాడే బిస్కెట్స్ అండి. ఫ్లవర్ టైప్లో చాలా బాగున్నాయి చూడండి. చాలా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇవైతే బిస్కెట్స్ అండి. ఇవైతే ఎలా చేయాలైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. కిచెన్ అండ్ వ్లాగ్స్. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే బిస్కెట్స్ అండి, చాలా రుచికరంగా ఉండే బిస్కెట్స్ అయితే చేయబోతున్నాను. ఫస్ట్ మైదా పిండితో చేసే బిస్కెట్స్ అండి. ఇవైతే చాలా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే, చివరి దాకా చూస్తేనే కదండి మీకు తెలిసేది మేము ఎలా చేసేది అనేది. కాబట్టి చివరి దాకా చూసేస్తే సపోర్ట్ అయితే చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూడండి. దీనికి కావాల్సినవి ఫస్ట్ అయితే ఒక కప్పు మైదా, అలానే హాఫ్ కప్పు షుగర్, ఒక హాఫ్ కప్పు ఆయిల్ అయితే కావాలండి. అలానే కోకో పౌడర్ అంటారు కదా, కోకో పౌడర్ అయితే కొద్దిగా ఒక 2 స్పూన్స్ అయితే తీసుకున్నా అండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. ఈ మిక్సీ జార్లో షుగర్ అయితే పౌడర్ చేసుకొని పెట్టుకోవాలండి ఫస్ట్.
అమ్మా
చూడండి, షుగర్ అయితే తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇదైతే పౌడర్ చేసుకొని పెట్టేసుకుందాం.
మా చంటిగాడు.
చూడండి, ఫస్ట్ అయితే షుగర్ని మిక్సీ పట్టేద్దాము. చూడండి, ఇప్పుడు షుగర్ పౌడర్లోకి ఈ ఆయిల్ అంతా వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి, పేస్ట్లా అవుతుంది. చూడండి, ఇలా పేస్ట్ లాగా తయారవుతుంది. ఇప్పుడైతే ఇది పక్కకు తీసేసుకోవాలి. చూడండి, ఒక ప్లేట్ అయితే తీసుకొని అందులో అయితే కలిపేసుకుందాము. ఒక కప్పు మైదా. ఈ మైదా ప్లేస్లో మనము గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. నేనైతే మైదా తీసుకుంటున్నాను. చూడండి, అలానే చిటికెడు సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. ఇప్పుడైతే ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ షుగర్ పౌడర్, ఆయిల్ మొత్తం వేసి కలిపేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ బిస్కెట్స్. చాలా చాలా రుచికరంగా కూడా ఉంటాయి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను, యూట్యూబ్లో చూసైతే చేస్తున్నా అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి. చూడండి, ఈ షుగర్ పౌడరు ఇది మొత్తం అయితే మిక్స్ చేసుకొని ఒక పిండి ముద్దలా తయారైతే చేసేసుకోవాలి. చూడండి, ఇలా పిండి ముద్ద అయ్యేలాగా ఇదైతే మిక్స్ చేసుకోవాలి మొత్తం.
చూడండి, మనకి ఇది తక్కువ వచ్చింది అనుకుంటే ఆయిల్ అయితే వేసుకోవచ్చండి, వాటర్ మటుకు వేసుకోకూడదు. ఇందులో మొత్తం ఇదే సరిపోతుందండి. ఇలా పిండి ముద్దలా తయారు చేసుకోవాలి. చూడండి, ఈ బిస్కెట్స్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలానే చూస్తుంటేనే నోరు ఊరిపోయేలాగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు చూపిస్తాను మీకు ఎలా చేయాలో. పువ్వుల్లాగా ఉంటాయి. చూడండి, ఇలా పిండి ముద్ద అయ్యే వరకు ఇలా కలిపేసుకోవాలి. మీకు ఏమైనా తక్కువ వస్తే ఆయిల్ వేసుకొని కలుపుకోవడమే. చూడండి, అస్సలు వాటర్ అయితే వేసుకోకూడదు. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవడమే. చూడండి, ఈ డఫ్ని అయితే 2 పార్ట్స్గా చేస్తున్నాను. చూడండి, ఒక పార్ట్లో అయితే నేను కోకో పౌడర్ కలిపి ఇది ఇలా చేస్తున్నాను. చూడండి, కలర్ అయితే చేంజ్ అవుతుంది ఇప్పుడు. చూడండి, ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక డఫ్, ఇదొక డఫ్. ఇప్పుడైతే బిస్కెట్ అయితే ఎలా చేయాలో అయితే చూపిస్తాను. కోలండి, ఇవి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని తర్వాత అయితే మనం బిస్కెట్ షేప్లో పెట్టేసుకోవడం. చూడండి, ఇలా ఫస్ట్ ఇలా రౌండ్గా చేసేసుకోవాలి అన్నీ వైట్వి. అలానే ఈ కోకో పౌడర్ కలిపాం కదా కొంచెం, ఇవి రెండు ఫస్ట్ ఇలా రౌండ్గా చేసి పెట్టుకుంటే తర్వాత బిస్కెట్స్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి బిస్కెట్ షేప్లో. ఇప్పుడు వైట్వి చిన్నగా చేసేసుకుందాము. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి బిస్కెట్స్, చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి. చూడండి, ఇలా కొద్దిగా ఆయిల్ అయితే అంటించుకునేసి ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఒకటైతే చేతిలో చూపిస్తున్నా అండి. ఇలా రౌండ్గా పెట్టేసుకోవాలి, పెద్దదైతే చిన్నగా ఇలా ఇలా చేత్తోనే నొక్కోవాలండి. చూడండి, సేమ్ పువ్వు షేప్లో లాగా వచ్చేసింది, చూసారా?
చూడండి, ఇప్పుడు ఇవైతే బేక్ చేసుకోవాలి. చూడండి, ఒక ప్లేట్కి అయితే ఇలా ఆయిల్ అయితే రాసేసుకొని మనం ఈ ఫ్లవర్స్ లాగా చేసుకున్నాం కదా బిస్కెట్స్ని, ఇందులో వేసి బేక్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇలా పెట్టాను. మిగతావి కూడా ఇలానే చేసేసుకుందాము. ప్లేట్లోనే చేసుకోవచ్చు మనము. మనకు ఎలా కావాలంటే అలాంటి షేప్లో అయితే మనము ఇలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉండే బిస్కెట్స్ అయితే ఇలా చేసుకుంటే రెడీ అయిపోతాయి. చూసారా? చూడండి, బాగా నిదానంగా ఒత్తుకోవాలి ఇలా. చూసారా, పువ్వులు లాంటి బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇవైతే బేక్ చేసుకోవాలండి. ఇక్కడైతే ఇలా మధ్యలో ఇవి ఒక బిస్కెట్స్ కూడా పెట్టేద్దాము. చూడండి, చాలా సింపుల్గా చేసుకునే బిస్కెట్స్ అండి, ఇంట్లోనే చేసుకునే బిస్కెట్స్. కొని ఒక ప్యాన్ అయితే పెట్టాను. ఇందులో ఉప్పు వేసి పెట్టేసుకోవాలి. కొంచెం అంటే కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి. అయితే మరి రీయూజ్ చేసుకోవచ్చు. ఈ ఉప్పు అయితే ఇలా వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టాలి. చూడండి, ఒక బౌల్ అయితే ఇలా ఇలా వేసుకొని ఒక 5 మినిట్స్ ఇలా బాగా 5 మినిట్స్ బాగా హై ఫ్లేమ్లో పెట్టి ఇది హీట్ చేసుకోవాలండి. ఫస్ట్ మనం చేసుకున్న బిస్కెట్స్ అయితే ఇక్కడ పెట్టాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టాలండి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి అయితే బిస్కెట్స్ అయితే రెడీ చేసుకోవాలి. అయితే బేక్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతున్నాయండి. చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాము. చూడండి, ఒకసారి చాకుతో ఇలా అంటే అప్పుడు గట్టి పడింటే అయినట్టు. చూడండి, కొద్దిగా అవుతున్నాయి, ఇంకా కొద్దిసేపు అయితే ఉంచాలి. చూడండి, ఇలా పైకి అయితే రావాలి. ఇంకా ఇవైతే ఉడకాలండి. ఒక 2-3 మినిట్స్ పెట్టేద్దాం. చూడండి, 2-3 మినిట్స్ ఇలానే బేక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే బేక్ అయిన బిస్కెట్స్ అయితే చూసేద్దాము. అలానే ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుందాము. చూడండి, ఇవైతే చాలా వేడిగా ఉన్నాయి. ఇక్కడైతే బిస్కెట్స్ అయితే రెడీ అయ్యాయి. చూడండి, షేప్లో అయితే పెట్టేసుకోవచ్చు మనము. అట్లా చూడండి, బిస్కెట్స్ అయితే రెడీ. టేస్టీగా ఉండే బిస్కెట్స్ అయితే రెడీ. ఫ్లవర్ టైప్లో ఉన్నాయి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. ముట్టుకుంటేనే కరిగిపోతున్నాయి తింటుంటే. చూడండి, అచ్చం బయట కొనుక్కున్నాం చూడు అలానే ఉన్నాయి. ఇంత టేస్టీగా రావడం ఫస్ట్ టైం అండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా. చాలా చాలా బాగున్నాయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి. Bye friends, thanks for watching.